ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇంక ఈరోజు ఏంటంటే మా పిన్నోళ్ళ అమ్మాయికి అయితే పెళ్ళి అయితే అయింది కదండి. ఇంకా మా పిన్నోళ్ళ అమ్మాయిని ఈరోజు అత్తవారింటికి అయితే తీసుకెళ్తున్నామండి. సలివిడి స్వీట్లు పళ్ళు ఇచ్చి అయితే తీసుకెళ్తున్నామండి. ఎందుకంటే ఇంక ఈరోజు అయితే మా పిన్ని అయితే చాలా బాధపడుతుందండి. ఎందుకంటే అమ్మాయిని అత్తవారింటికి పంపించేటప్పటికి ఎవరికైనా కొంచెం బాధ అయితే ఉంటుందండి. ఎందుకంటే అక్కడ ముగ్గురు బావగారులు, ముగ్గురు తోటికోడళ్ళు వాళ్ళు అయితే ఉన్నారు. ఇంకా ఒక ఆడపడుచు ఉందండి. ఇంకా వాళ్ళు ఎలా మెసులుకుంటుంది, ఏమి ఎలా ఉంటుంది ఏంటనేది తల్లికి కొంచెం భయంగా అయితే ఉంటుందండి. అందుకని మా పిన్ని బాధ అయితే పడుతుంది. కానీ సంతోషం కూడా ఉందండి. ఎందుకంటే అక్కడ వాళ్ళ ఆడపడుచు వాళ్ళందరినీ తల్లిలాగా అయితే చూసుకుంటుందండి. చాలా మంచిదండి వాళ్ళ ఆడపడుచు. ఉన్న ఊర్లోనే ఉంటుంది, పక్కనే ఉంటుందండి, దగ్గరే. ఇంకా వాళ్ళ ఆడపడుచు ఎప్పుడు వచ్చి చూసుకుంటూ ఉంటుందండి. బావగారులు కూడా చాలా మంచోళ్ళండి, చాలా బాగా చూసుకుంటారు. అలాగే తోటికోడళ్ళు ఉన్నారండి, అక్క చెల్లెళ్ళలాగా అయితే కలిసిపోయారు, చాలా బాగున్నారు. అందుకు మా ఒకవైపు అమ్మాయిని కొత్తగా కాపురానికి పంపిస్తాకి కొంచెం బాధగా ఉన్నా ఇంకా అక్కడ చాలా మంచిగా ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉందండి. మనమైతే ఇప్పుడు అయితే వీడియో అయితే తీసి మీకైతే పెడతాను, ఎలా తీసుకెళ్తున్నాం ఏంటి అనేది చూడండి. ఇదిగోండి, ఇక్కడైతే మా పిన్నోళ్ళ ఇంటి దగ్గర అయితే బయలుదేరిపోతున్నామండి. ఇంకా మా అమ్మ, మా పిన్ని వీళ్ళందరూ అయితే ఇంకా సరుడి స్వీట్లు అన్నీ, పసుపు కుంకాలు అన్నీ అయితే సదిరేస్తున్నారండి ఆటోలోను. పాస్టమ్మ గారండి. రెండు రకాల స్వీట్లు అయితే తీసుకుందండి. ఒక అరటిగెల, పసుపు కుంకుమ, సలుడి. ఇంకా అమ్మాయిని పంపించేటప్పుడు అయితే ఈ మట్టికి పట్టుకెళ్తారండి. బెడ్షీట్లు, కంచాలు, గ్లాసులు అమ్మాయి వాడుకుంటాకి అవి పుచ్చుకెళ్తారండి ఫస్ట్ వెళ్ళేటప్పుడు. అదిగోండి, అమ్మాయి అబ్బాయి ఇద్దరు అయితే ఆటో అయితే ఎక్కుతున్నారు. పాస్టర్ గారితో ప్రార్థన చేయించిన తర్వాత అయితే అమ్మాయిని ఆటో అయితే ఎక్కించారండి, అమ్మాయిని అబ్బాయిని.
ఇంకా ఏడుగురు అయితే ఇంకా ఆడవాళ్ళం అయితే వెళ్తున్నామండి. మా చిన్నాన్న ఇంకా అటు తూలి ఆయనండి. మొత్తం తొమ్మిదిగురం అయితే వెళ్తున్నామండి. అదిగోండి, ఇంకా గోపాలపురాన్ని అయితే దిగేసాము. ఇంక ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ ఎక్కి ఇంకా అక్కడైతే దిగేసామండి. ఇంకా అందరిని అయితే ఇక్కడైతే ఆఫ్ చేశారండి. ఎందుకంటే ఫస్ట్ సారిగా అత్తవారింటికి అయితే అడుగు పెడుతుంది కదండి అమ్మాయి, దిష్టి అయితే తీస్తారంటండి. ఇక్కడైతే ఆఫ్ చేశారు. అదిగోండి, ఇద్దరిని అయితే అక్కడ తోరణం కాడ నుంచోబెట్టి పెద్ద ఆవిడతోనైతే దిష్టి అయితే తీయింటున్నారు చూడండి. చిన్న రమ్మను.
నీకా?
ఏ బుచ్చుకెళ్ళాలిగా, ఏ బుచ్చుకెళ్ళాలిగా. చిన్న మీటర్ తలకొట్టించుకుంటానంటే ఇది తీస్తా ఉండు నేను.
దా లాజర్ దిగు, లాజర్ దిగు.
ఇదిగోండి స్వీట్లు పట్టుకెళ్తున్నాం మా చెల్లి.
ఆయ్. నువ్వు కూడా దిగు.
మళ్ళీ వెనక్కి వచ్చేసాక
మరి
గుమ్మం దాకా వచ్చే.
బొమ్మ బాగా రావాలా? అరే మేము వెళ్తామా, నువ్వు తీయే. బాగా దిగు అందరు.
నాన్నకి.
ఆంటీ కట్టేనా? తినా.
నేనేం తిట్టానా? నేను అలా తిడతానా?
ఇదిగోండి రెండో తోటికోడలండి. ఇంకా మేమందరం వచ్చామని టీ అయితే పెడుతుందండి. అమ్మాయి అయితే చాలా మంచిదండి. ఇదిగోండి ఆడపడుసు. ఆడపడుసు అయితే మేము తెచ్చినవన్నీ పసుపు, కుంకుమ, స్వీట్లు, పళ్ళు, సలుడు అన్నీ అయితే సదురుతుందండి బేసినీళ్ళలోకి. ఇంకా అవి అయితే అందరికీ పెట్టాలండి. ఊరంతా తిరిగి అయితే పెట్టాలండి. సలుడి పంచిపెట్టేయాలండి. వాళ్ళకు ముగ్గురు, మేము ఒక ముగ్గురు, ఆరుగురు అయితే బయలుదేరామండి పంచి పెడతాకి. అదిగోండి చూడండి, ప్రతి ఇంటికి వెళ్ళి మొత్తం స్వీట్లు, పసుపు, కుంకుమ, చలుడు అన్నీ ఇచ్చేసి రావాలండి.
చలివిడి అత్తికే మైసూర్ పాక్ లడ్డు.
మైసూర్ పాకు రాదు.
ఒకటేనా?
ఏది ఇంకా
పిల్లోడికి ఇవ్వండి ముందు. నేను జడ కూడా వేయలేదు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పంపేద్దాం ఇప్పుడు మమ్మల్ని.
మరి డ్రెస్ వేసుకున్నారు కదా, పర్లే పంపేస్తాను నేను.
చూసావు, పంపేస్తున్నావు కదా.
మీరు ఒక ఇంటికాడ ఉండి
పొద్దున్నే పొద్దున్నే వచ్చేస్తున్నా.
ఆంటీ వచ్చేయండి.
మీకు ఎక్కువ బోలు పెట్టారమ్మా, లేదు నీకు. మళ్ళీ ఇంకెప్పుడన్నా అడగాని వెళ్ళినప్పుడు తీసుకోకు.
నేను ఎప్పుడు లడ్డులే తీసుకుంటాను, ఈసారి మార్చాను. చిన్న బకెట్ కదా అనుకున్నాను.
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. మీ ఊర్లో అంత బాగా చేస్తున్నారండి. చదువుకో బాగుంది. వాళ్ళ అమ్మాయి
ఇలా వస్తలేరు.
అక్క ప్లేట్ తీసురా అక్క.
పిల్లలు
తీసుకో, బరువు లేదు.
నాకే బాగుంది.
గౌతమి శేషమ్మడి లేదు.
అటు అటు వెళ్దాం అక్క.
అయితే నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళండి.
నేను ఎట్టకూడదా?
ఏంటి చీటాడిపోయింది, పెట్టకూడదు.
ఆంటీ, మీ పిల్ల చిన్న.
ఇదిగోండి బావగారు వాళ్ళ అమ్మాయి అయితే చూడండి, వాళ్ళ పిన్ని వచ్చినందుకు చాలా సంతోషంగా ఉండి వాళ్ళ పిన్నికి స్వీట్ అయితే తినిపిస్తుంది చూడండి. పిల్లలు అయితే చాలా సంతోషంగా ఉన్నారండి వాళ్ళ పిన్ని వచ్చినందుకు. అదిగోండి ఇంకో చిన్న బావగారు వాళ్ళ అమ్మాయి అండి. ఆ అమ్మాయి కూడా ఇంకా అక్క తినిపిస్తుందని ఆ అమ్మాయి కూడా తినిపిస్తుంది చూడండి. ఆ అమ్మాయి కూడా చాలా సంతోషంగా ఉందండి పిన్ని వచ్చినందుకు. ఇంకా పిల్లలతో పాటు అయితే కలిసిపోయి ఇంక ఇక్కడ అమ్మా నాన్నని మరిపించేస్తారండి పిల్లలైతే. అందరూ కలిసి సంతోషంగా అయితే ఉంటారండి. మాకైతే ఇంకా భోజనాలు కట్టబెట్టి అన్ని మర్యాదలు అయితే చేశారు. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నామండి. సలువుడి స్వీట్లు అవి పంచిపెట్టేసాం కదండి, ఇంకా బయలుదేరిపోతున్నాం. బయలుదేరిపోతూ బయలుదేరిపోతే ఇంకా తోటికోడలు ఇద్దరికి, ఆడబడుసుకి, బావగారులకి అందరికైతే మా చిన్నమ్మ అయితే వాళ్ళ అమ్మాయిని అయితే అప్పగిస్తుందండి. బాధపడుతుందండి. వాళ్ళకి చెల్లిని అయితే జాగ్రత్తగా చూసుకోండి అమ్మ. ఇంకా ఆడపడుచుతోనైతే ఇంకా నా బిడ్డ కాదు మీ బిడ్డేనమ్మా, జాగ్రత్తగా చూసుకోండి. మీరే తెలిసి తెలియక ఏమన్నా చేసినా మీరే నేర్పించాలమ్మా, ఏమన్నా పనులైనా ఏ అయినా వంట పనులైనా అని అన్నీ నేర్పించమని అలా ఆడపడుచుకి వాళ్ళ తోటికోడళ్ళకైతే అప్పగిస్తుందండి. మా చిన్నాన్న కూడా ఇంకా బాధపడకమ్మా, నీకు అక్కలాంటి తోటికోడళ్ళు ఆడపడుచు అందరూ ఉన్నారు అని మా చిన్నాన్న కూడా చెప్తున్నాడండి.
మీకు మట్టికి మంచి అమౌంట్ రావాలని మేము ఆశతో చెప్తున్నామండి.
Like and subscribe.
Like and subscribe. రేపు నుంచి సబ్స్క్రైబ్ చేయించు అందరూ.
ఇదిగోండి పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి మూడో తోటికోడలండి.